ఒకసారి మన మొక్కలు చూద్దామండి. ఫస్ట్ చూడండి, ఇవి <clears throat> వంగ మొక్కలు, కొత్త మొక్కలు. వీటికైతే ఇంతవరకు ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ రాలేదు. అయితే ఇప్పుడు నేను 2 టైమ్స్ నుంచి కిచెన్ కంపోస్ట్ లిక్విడ్ అయితే బాగా ఇస్తున్నానండి. ఇచ్చిన దగ్గర నుంచి ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది మొత్తం. అదిగోండి, కాయలు పిందెలు కూడా స్టార్ట్ అయినాయి. మన కిచెన్ కంపోస్ట్కున్న బలము అసలు ఏది ఇచ్చినా కూడా రిజల్ట్ అయితే చూపిదండి. కిచెన్ కంపోస్ట్ ఉంటే కనుక దాన్ని మనం మంచిగా యూజ్ చేసుకుంటే మన మొక్కల్ని తేలిగ్గా పెంచుకోవచ్చు. Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు వీడియో ఏంటంటే, మన దగ్గర కొంచెమే కిచెన్ కంపోస్ట్ ఉన్నా కూడా దాన్ని అన్ని మొక్కలకి మనం ఎలా ఇచ్చుకోవాలి వన్ టైంలోనే అనేది ఈరోజు వీడియో అండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా వంగ చిన్న మొక్క ఇది, అస్సలు ఇంతవరకు ఒక్క పూత పిండి అనేది ఏమి లేదు. ఇక ఈ లిక్విడ్ కంపోస్ట్ లిక్విడ్ ఇచ్చాక మంచి కాయలు పడ్డకాయ వచ్చిన పూతంతా నిలబడిపోతుంది అన్నమాట. అలాగా అంత బలం అండి మన కిచెన్ కంపోస్ట్కి. ఇదిగోండి ఇక్కడ టమాటాలు అయితే కూడా అంతే బాగా వచ్చినాయి. కాకపోతే మన దగ్గర ఎక్కువ ఉంటే కనుక మనం పక్కన ఒక రొంత తీసి సైడ్కి కనుక పెట్టుకుంటే అసలు మనం ఏమి ఇవ్వకపోయినా కూడా ఇక అసలు వాటి పని అవి చేసుకుంటాయి. కానీ మన దగ్గర అంత ఉండదు కదా కిచెన్ కంపోస్టు. ఇక లేనప్పుడు మనం ఇట్లా యూజ్ చేసుకోవాలి. తీసుకొచ్చి ఉన్న కిచెన్ ఏ రోజు ఆ రోజు తీసుకొచ్చి ఒక బకెట్లో వేసేసుకొని వాటర్ పోసేసుకుంటే ఇది 4-5 రోజులకు మంచిగా పర్మెంట్ అయిద్దండి, ఒక వారం రోజులకి. కాకపోతే ఇందులో మజ్జిగ, పెరుగు, మరి మనం బియ్యం కడిగిన వాటరు, ఇక అన్నీ A to Z అండి. మనం ఇంట్లో అయితే ఏది యూజ్ చేస్తామో అది మిగిలింది మొత్తం మన గార్డెన్లోకి రావాల్సిందే. ఇప్పుడు ఇక అసలు ఇందుట్లో లేని పోషకాలు అనేవి ఏమీ లేవు. మొత్తం పోషకాలు మన వంటింట్లోనే ఉంటాయి. అవి వాటి కిచెన్ కంపోస్ట్ ద్వారా మళ్ళీ మన మొక్కలకు చేరుతాయి. మనం ఏం తింటామో ఏం తాగుతామో అన్నీ మన మొక్కలకి. అసలు కిచెన్ కంపోస్ట్ గురించి ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఇంకా తక్కువే అనుకోవాలండి. అంత ఖనిజాల గని మన కిచెను కంపోస్టు ఉండాలే కానీ ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవాలో అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. మన దగ్గర ఏమీ లేకపోయినా మనం ఒక్క కిచెన్ కంపోస్ట్ తోటి మన మొక్కలు పెంచుకోవచ్చు. ఇదంతా మొత్తం కాకపోతేనండి నేను ఇప్పుడు దీన్ని పిసికేయట్లేదు, ఒట్టిగా ఆ స్టిక్ తోటి అలా అలా అనేసి ఆ నీళ్ళు మొత్తాన్ని వడకట్టేస్తాం. కాకపోతే చాలా చిక్కగా ఉందండి, ఎందుకంటే మజ్జిగ పెరుగు పడ్డది కదా బాగా, పాలు మిగిలిపోయిన పాలు అవన్నీ మిగిలిపోయినాయి అంటే ఒక్కోసారి కొంచెం పాడైపోతాయి కదా అప్పుడప్పుడు.
బాటిల్లో పోసి మర్చిపోవటము, పక్కన పెట్టడం ఉన్నప్పుడు తీసుకొచ్చి అవి కూడా మన మొక్కలకే. చూడండి, ఒక బకెట్ అయితే 10 లీటర్ల బకెట్ అయితే వచ్చింది చక్కటి లిక్విడ్. ఇప్పుడు ఈ 10 లీటర్లని మనం ఒక 20-30 లీటర్ల వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. దాంట్లో ఇంకా 20-30 లీటర్లు అయితే వాటర్ పోసుకోవచ్చు. 20 లీటర్ల వరకు అయితే కంపల్సరీ పోసుకోవచ్చు. ఈ మిగిలిన పిప్పుని చూడండి, మనం దాన్ని మొత్తం ఇట్లా పిసికేయలేదు కదా, ఇప్పుడు దీన్ని పిసికేస్తున్నాను అనమాట శుభ్రంగా. ఇంకా అందుట్లో ఉన్న గుజ్జు లాంటిది ఏదన్నా ఉంటే మొత్తం దిగిపోతుంది. అప్పుడు దానికి ఒక 10 లీటర్ల నీళ్ళకి తయారు చేసుకోవచ్చు ఈ లిక్విడ్ని కూడా. దీన్ని డైరెక్ట్ మన మొక్కల్లో పోసుకోవచ్చు అండి. నేనైతే మా విజయకైతేనండి గ్లౌజులు వేసుకోమని ఎన్నిసార్లు చెప్పినా కూడా అసలు వినదు. మన దగ్గరే ఉంటాయి, పక్కనే ఉన్నా కూడా తీసుకొచ్చుకోదు, పని చేయతే అవదట అవి వేసుకుంటే గ్లౌజులు. అందుకని చెప్పేసి అది గ్లౌజులు వేసుకోదు, ఏం లేదు. ఇక అలాగే ఇంకా చెప్పి చెప్పి నేను వదిలేసా. ఇప్పుడు ఇది కూడా చూడండి ఎంత బాగుందో. దీన్ని ఒక 15 లీటర్లకైతే మనం తయారు చేసుకోవచ్చు బకెట్లలో పోసేసుకొని. ఇప్పుడు ఇది మనం కొంచెం పెద్ద మొక్కలకి ఇచ్చుకోవచ్చు అండి. కొంచెం మనకి ఇంకా బలము ఇప్పుడే ఇన్స్టెంట్గా మనకు అవసరం ఇప్పుడే లేదులే అనుకున్న వాటికి ఇప్పుడు ఇది పోసుకోవచ్చు. మనకు కంపల్సరీ ఇప్పుడే కావాలి అనుకున్న వాటిని ఇప్పుడు ఫస్ట్ మనం చేసుకున్నాం కదా 10 లీటర్లు బకెట్కి, అది పోసుకోవచ్చు. ఇదిగోండి ఇంత అయితే అయింది. ఇది ఒక 6-7 లీటర్లు, అది ఒక 5 లీటర్లు అట్లా. మరీ ఎక్కువ చేయకుండా కొంచెం తక్కువ వాటర్లో పోసేసాం అనమాట. ఎందుకంటే ఒట్టి పిప్పే కదా అది. ఇది మాత్రం మంచిగా ఉందండి, చక్కగా ఉంది. దీన్ని అయితే ఒక 10 లీటర్లకి 2 లీటర్లు 3 లీటర్లు పోసుకోవచ్చు అండి మొక్కలకి. దీన్నేమో మనకి బలం లేదు కొత్త మొక్కలకి ఇది ఇచ్చుకోవచ్చు. బలం లేదన్న వాటికను కొత్త మొక్కలకి ఇచ్చుకుంటే తొందరగా వేరు వ్యవస్థ అనేది బాగుంటుంది, మంచిగా మొక్క అనేది స్ప్రెడ్ అయిద్ది. ఏర్లు మన నేల కూడా గుల్లై వారిపోతుందండి ఈ లిక్విడ్ కనుక ఇచ్చుకుంటే. అందుట్లో మజ్జిగ కూడా పెరుగు కూడా ఉంది కదా, మన భూమికి కూడా చాలా మంచిది. ఏర్లు బాగా స్ప్రెడ్ అయ్యి మొక్క తొందరగా ఎదగటానికి మనకి దోహదం చేసిద్ది ఇది సపోర్టు. ఇదిగోండి ఇంత అయితే అయిందండి ఇది ఈ లిక్విడ్. ఇప్పుడు మనకి ఎన్ని మొక్కలకు వస్తే అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాం ఇది. ఇంకా ఇంత మిగిలింది అది తయారు చేసుకున్నాక దాంట్లో పోసినాక ఒక 4 లీటర్లు 5 లీటర్లు పోసేసాం, ఇంకా సగం ఉన్నది. ఇప్పుడు ఈ 4-5 రోజులు ఇది అంతా చేసినాక మిగిలింది మళ్ళీ ఏం చేశానంటే ఒక బకెట్లో వేసి ఉంచాను మళ్ళీ. ఇప్పుడు దీంట్లో వాటర్ మళ్ళీ దీని నిండా నింపేసి పక్కన పెట్టేసుకుంటే ఒక వారం తర్వాత మళ్ళీ ఇది అది ఎంతవరకు అయితే వస్తుందో మొక్కలకి దాని దగ్గర నుంచి మళ్ళీ మొదలు పెట్టుకొని ఇది చేసుకోవచ్చు అనమాట. అట్లా మనం ప్రతిసారి గెలిగించుకుంటున్నాం అనుకోండి, ప్రతి మొక్క ఈక్వల్గా అన్ని మొక్కలకి మనం లిక్విడ్ ఇచ్చుకోవచ్చు, అన్ని మొక్కలు ఈక్వల్గా ఉంటాయి. అప్పుడు దీనికి బలం ఉంది దానికి బలం లేదనేది లేకోకుండా అన్ని మొక్కలు మంచిగా ఉంటాయి అన్నమాట సేఫ్గా.
అసలు కంపోస్ట్ అనేది ఇంకా అసలు అన్ని రకాల పోషకాలు ఇక వేరు వేరు ఇచ్చే అవసరం లేకుండా ఇచ్చుకోవచ్చండి, ఇది ఉండాలే కానీ. ఇదిగోండి ఇక్కడ చిక్కుడుకాయలు కిందకి లాగాం కదా తీగ మొత్తం, ఆ కిందకి లాగిన వాటికి మొత్తం కాయలు అయితే పడ్డాయండి. ఆ కాయల వరకు కోసేసుకున్నాక మనం లిక్విడ్ ఇచ్చేసుకుందాం మొక్కలకి. అండి గొల్లలు గొల్లలు చూడండి, ఆకులు అయితే లేవు. కిందకి లాగేసరికి ఆ మొత్తం పట్టేసి ఆకులన్నీ తెగిపోయినాయండి. ఎక్కడ కాయలే ఉన్నాయి, అన్నీ కోసేద్దాం. ఈ కింద ఎప్పుడు నేనే కోస్తా, పైన కొన్నవి మాత్రమే విజయ ఎక్కిద్ది. ఇవన్నీ అయితే వచ్చినాయి, ఒక అర కిలో అయితే వచ్చినాయి కింద కొమ్మలకి. ఇప్పుడైతే మనం లిక్విడ్ అయితే ఇచ్చుకుందామండి. ఇదిగోండి ఇది ఫస్ట్ కలుపుకున్నది. ఈ కొత్త మొక్కలు ఉన్నాయి పెట్టాను కొన్ని. ఇక్కడ దొండ తీగను కట్ చేశానండి మొత్తం. దీనికి కూడా ఇచ్చేసుకుంటే తొందరగా ఎదిగిద్ది అనమాట మళ్ళీ అది. ఇక్కడ కొన్ని వంగ మొక్కలు ఉన్నాయి, ఇవి మంచి బాగా డల్గా ఉన్నాయి మొక్కలు, డ్రైగా అనిపిస్తున్నాయి. కంపల్సరీ మనం ఇచ్చుకునేటప్పుడు మాత్రం అండి మొక్క ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు, కొత్త వాళ్ళు ఉంటారు, కొంతమంది వింటారు వినరు కదా. కంపల్సరీ మాత్రం మొక్కల్ని తడుపుకోవాలండి ముందు. కొంచెం వాటర్ చేసుకున్నాక ఇస్తేనే ఇది అబ్జర్వ్ చేసుకోగలిగిద్ది మంచిగా. ఇవి సొర మొక్కలు ఉన్నాయండి, ఇక్కడ 2 కొత్త మొక్కలు పెట్టాను. ఈ కొత్త మొక్కలు కూడా ఇస్తున్నా. మంచి ఏర్లు మంచి స్ప్రెడ్ అయిపోతాయి మనం ఈ లిక్విడ్ ఇచ్చుకున్నామంటే. ఇక్కడ ఒక దొండ తీగ ఉంది, దీనికి కూడా ఇచ్చుకుందాం. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి, ఇది అదేం లేదు. ఇది కానీ ఇది కలిపింది మనం పిసికేసి పట్టుకున్నది. ఈ పూలు ఈ సంవత్సరం అయితే నేను ఎక్కువ మన గార్డెన్లో వాటితోటి ఎక్కువ ఎరువులు తయారు చేస్తున్నాను. పూలు ఆకులతోటి చాలా ఎరువు. ఇంక చేసేదేముంది, అది మొత్తం ఒక బస్తాలకు వేసామంటే మొత్తం ఎరువులాగా తయారైపోతుంది. ఈ పెద్ద మొక్కలు పోసేస్తున్నానండి. ఈ పాత మొక్కలు వంగ మొక్కలు వీటికి పోస్తున్నా. ఇంక అందుట్లో ఏముండదండి చీమలు రావటానికి కూడా, మొత్తం చీకిపోయింది ఇంకా అది. ఇంతేనండి, అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాం. Thank you for watching.